నిన్న జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఒక యాప్ ఓపెన్ చేస్తున్నాను, ఆ యాప్లో అందరూ కూడా ప్రజలు కష్టాలు తెలుసుకుంటాను అని చెప్పడం మాత్రం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఎవరో కష్టాల పట్ల నువ్వేదైతే మూడు వేలు పెన్షన్ చేస్తానని రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ మూడు వేలు లాస్ట్ సంవత్సరం చేస్తే, చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు వెంటనే చేయడం కాకుండా ఎన్నికలు జరిగినటువంటి ఏప్రిల్ మే వెయ్యి వెయ్యి రెండు వేలతో కలిపి ఆరు వేల రూపాయలు మొదటే ఇచ్చారు. అలాగే నువ్వు తల్లికి వందనం అనే పేరుతో ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు ఉన్నా ఒక పిల్లకే నువ్వు డబ్బులు వేసేవాడివి. మరి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అమ్మకి పేరు పెట్టి అమ్మ పేరు పెట్టి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేయడం కూడా జరిగింది. నంద్యాలలోనే పదకొండు మంది పిల్లలు ఉంటే పదకొండు మందికి పడడం జరిగింది. కాబట్టి ఈరోజు మాత్రం ఆంధ్రప్రదేశ్లో అందరూ సుఖశాంతులుగా ఉన్నారు. కానీ నిజంగా నువ్వు యాప్ పెట్టడం అనేది చాలా సంతోషకరం. ఎందుకంటే నీ హయాంలో నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో కల్తీ మద్యం మీద ఎంతమంది చనిపోయారు, ఎన్ని తాలిబొట్లు తెగిలిని తెగిపోయినాయి, వీటన్నిటి మీద నువ్వు తెలుసుకోవడానికి యాప్ అవసరం. నువ్వు నడిపినటువంటి కల్తీ మద్యంలో దాదాపు ముప్పై వేల మంది చనిపోయారు. ఆ వివరాలతో సహా ప్రజలు నీకు చెప్పడానికి రెడీగా ఉన్నారు. దానికి యాప్ అవసరం. మద్యం స్కామ్లో పందికొక్కుల్లాగా దోచుకున్నారే మీరు, మీ వెనకాతలు ఉన్నటువంటి వ్యక్తులు, ఇది కసిరెడ్డి ఇలాంటి వ్యక్తులు ఉన్నారు కదా, అయితే తెలుసుకోవడానికి యాప్ అవసరం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ల్యాండ్ టైటిలింగ్ పెట్టి ప్రజల ఆస్తుల్ని, ప్రజల పొలాల్ని, ప్రజల ప్లాట్లని దోచుకున్నారు కదా, దానికి తెలుసుకోవడానికి నిజంగా ఈ యాప్ అవసరం. అలాగే రైతు సంక్షేమాన్ని ఆపి రైతులు ఆత్మహత్య చేసుకునేలాగా భారతదేశంలోనే నీ హయాంలో ఎక్కువ మంది రైతులు ఆత్మహత్య హత్య చేసుకున్నారు కాబట్టి అవన్నీ తెలుసుకోవడానికి నీకు యాప్ అవసరం. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో దించి నువ్వు మాత్రం లక్షల కోట్లు దోచుకోవడమే కాకుండా నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు వందల వేల కోట్లు దోచుకుని ఉన్నారు కాబట్టి అవన్నీ నీకు తెలుసుకోవడానికి ప్రజల ద్వారా యాప్ అవసరం. నీ రాక్షస పాలన ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి నువ్వు దిగిపోయే వరకు చేసినటువంటి రాష్ట్రంలో అరాచకాలు ఏవైతే ఉన్నాయో ఆ అరాచకాలన్నీ కూడా తెలుసుకోవడానికి యాప్ అవసరం. అలాగే ఉచిత ఇసుక, చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుకిస్తే దాన్ని రద్దు చేసి ఇసుక ఇసుకను కూడా బంగారంలా తయారు చేసావు కదా. ఆ బంగారంలా తయారు చేస్తే ఏదైతే కార్మికులు ఉన్నారో, భవన నిర్మాణ కార్మికులు ఐదేళ్ళు ఆకలితో ఉన్నారో ఆకలి చావులు కూడా తెలుసుకోవడానికి నీకు యాప్ అవసరం. అలాగే సోషల్ మీడియా, సోషల్ మీడియా వేదికగా నువ్వు దాదాపు రెండు మూడు వేల మందిని నీ ఆఫీసులో పెట్టుకొని, వైసీపీ ఆఫీసులో ముఖ్యంగా మహిళల మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల భార్యల మీద, అలా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న ఉన్నటువంటి మహిళల మీద, అధినాయకుడు ఇంట్లో వాళ్ళ మీద, మా అధినాయకుడు ఇంట్లో వాళ్ళ మీద ప్రచారం చేయించావు కదా, అవన్నీ తెలుసుకోవడానికి నీకు యాప్ అవసరం. అలాగే పోలీస్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థని నీ సొంత జేబు సంస్థలాగా వాడుకొని ఆ రోజు ఎంతోమంది మీద అక్రమ కేసులు పెట్టావు కాబట్టి జగన్మోహన్ రెడ్డి, దానికి కూడా యాప్ అవసరం. కాబట్టి నిజంగా నువ్వు యాప్ ఓపెన్ చేసినందుకు నీకు అభినందనలు తెలుపుతున్నాం. ఎందుకంటే నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసుకున్న నువ్వు చేసుకున్న దోపిడీ, నువ్వు చేసుకున్న దొంగతనం, నీ దొంగల ముఠ మొత్తం కూడా నీ యాప్లో రేపటి నుంచి మొత్తం కూడా డేటా వస్తుంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ యాప్లో ప్రజలు ఏం పెట్టారో అది బయటికి తీసుకురా. ఇగో నా మీద ఇలా మాట్లాడారు, నా మంత్రుల మీద ఇలా మాట్లాడారు, నా ఎమ్మెల్యేల మీద ఇలా చెప్పారు అని నువ్వు ఒక శ్వేతపత్రం రిలీజ్ రిలీజ్ చేయి, నీ యాప్లో వచ్చింది. అంతేకాని యాప్లో యాప్ ఓపెన్ చేస్తున్నానని ప్రజలు నువ్వు చేసినటువంటి దోపిడీలు, దొంగతనాలు, అలాగే ల్యాండ్ టైటిలింగ్ పేరుతో నువ్వు కాజేసినటువంటి ఆస్తుల వివరాలు, అలాగే రాక్షస పాలన, తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ పాలనలో ఇవాళ ఉన్నటువంటి స్వచ్ఛమైన పాలనకి వ్యతిరేకంగా భిన్నంగా నీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు చేసినటువంటి రాక్షస పాలన గురించి ప్రజలు నీకు నీ యాప్లో పెట్టినటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా బయట పెట్టు, అప్పుడు నీ యాప్ గురించి తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి లక్కీ నెంబర్ ఇక్కడి నుంచి పదకొండు. ఎలాగంటే ఆయనకి ప్రజ ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఇవన్నీ ఈ దుర్మార్గాలన్నీ చేసి మధ్యలో ఐదు తీసి పదకొండు ఇచ్చారు. ఆ పదకొండు నిన్న హైదరాబాద్లో ఏదైతే లిక్కర్ స్కామ్లో ఫస్ట్ దొరికినటువంటి డబ్బు పదకొండు కోట్లు, అది పదకొండే ఇది పదకొండే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి లక్కీ నెంబర్ పదకొండు. ఇక నుంచి జగన్మోహన్ రెడ్డి పదకొండు అంటాం, ఎందుకంటే ఆయనకి పదకొండు అంకి బాగా కలిసి వచ్చింది పదకొండే. కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి లిక్కర్ స్కామ్లో కూడా ఫస్ట్ పదకొండు దొరకడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఇచ్చి ప్రజలకి ఎలాగైతే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో సంతోషంగా ఉంటున్నారో, ఏదైతే ఫస్ట్ పదకొండు కోట్లు దొరికినాయి కాబట్టి మిగతా వేల కోట్లు కూడా కక్కిస్తామని తెలియజేస్తున్నాం.